ఈనాడు రాణినగర్లో ఒక అమ్మ సమస్య అనే ప్రైవేట్ ప్రోగ్రాంకి వచ్చింటే ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజలు రావడం, తెలుగుదేశం పార్టీ లీడర్లు ఇక్కడ ముఖ్య అతిథులుగా రావడం అని తెలుసుకొని ఇక్కడ రావడం, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన ఇద్దరు కలిసి అధికారంలోకి రాబోతుంది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చిన పథకాలన్నీ మళ్ళీ అమల్లోకి తెస్తామని చెప్పి ఈ పొద్దు చెప్తుంటే ఈ పొద్దు పెద్ద ఎత్తున ఇంతమంది రావడం జరిగింది. ఈ ఈ జనాలు చూస్తుంటే ఖచ్చితంగా మళ్ళీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావడం జరుగుతుంది. మళ్ళీ మేము ఇచ్చే పథకాలన్నీ ఖచ్చితంగా వీళ్ళకి చేరే విధంగా మనము సహాయ సహకారాలు అందిస్తాం. ఒక అమ్మ సంస్థ పెట్టి తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఈ పొద్దు ఇంత పెద్ద ఎత్తున జరపడం, ఇవన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడ చూసినా ఎక్కడ రాదంటారో అక్కడే ఈ పొద్దు గెలిచే పరిస్థితుల్లో వస్తుంది. మీరు అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీని గతంలో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ చేసిందో ఇప్పుడు ఉండే గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇప్పుడున్న గవర్నమెంట్ కక్షలు సాధిస్తుంది. ప్రజలకు బయటికి వచ్చి అరెస్టు చేయించడం, నాయకులు బయటకు వస్తే అరెస్ట్ చేయించడం, అతనికి అరెస్ట్ అయ్యి అలవాటు అయిపోయి ఈ పొద్దు అతనితో పాటు అందరూ జైల్లో పోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇదే పని పట్టాడు. అధికారం అంటే ప్రజలకు సాయం చేయడం కానీ అందరికీ కేసులు పెట్టడం కాదు, అందరికి అరాచకాలు చేయడం కాదు. ఇంతమంది ప్రజలు తిరుగుబడుతున్నారు, ఎంప్లాయీస్ తిరుగుబడాడు, ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు పొద్దు ఎక్కడ చూసినా రంజాన్ తోఫాలు లేవు, మైనార్టీ లోన్లు లేవు, ఏమి చూసినా పెళ్ళిళ్ళు చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చేవాడు చంద్రబాబు నాయుడు. ఈ పొద్దు అది కూడా లేదు. దానికి కూడా పదో క్లాస్ కావాలి, యాదో కావాలంటే ఒకటే ఇవి చెప్తూ అందరికీ మోసం చేస్తున్నాడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ దయచేసి మీరంతా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేయాలి. పవన్ కుమార్ గారు, పవన్ కళ్యాణ్ గారు రావడం జరిగింది పద్ధతిగా. మళ్ళీ నిన్న కూడా అతనికి ఎవరైతే గెలిపించాడో పీకే అనేవాడు కూడా ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గెలుస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. నీ దగ్గర ఎవరు ఉన్నారు, కనీసం నీ ఎంత ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈ పొద్దు చంద్రబాబు నాయుడు గడప దగ్గరికి రెడీ అయ్యారు. నువ్వు ఖచ్చితంగా ఓడిపోయాం ఖాయం, ఇప్పుడన్నా తెలుసుకో చంద్రబాబు నాయుడు అంటే ఏమో తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం నగరంలో రాణినగర్లో అమ్మ ముస్లిం మైనార్టీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మహిళలు పెద్ద ఎత్తున స్వాగతం పలకడం జరిగింది. ఈ అమ్మ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మైనార్టీ రాష్ట్ర నాయకులు కేఎం జకీవుల్లా గారిని, అట్లాగే తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని అందరినీ కూడా సాధారణ స్వాగతం పలికారు. ఈ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అనంతపురం నగరంలో అన్ని డివిజన్ల నుంచి కూడా మహిళలైతేనేమి, అట్లాగే వృద్ధులైతేనేమి, గతంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ రోజు రేపు క్రిస్మస్ పండుగ క్రిస్మస్ కానుకలు ఇచ్చేవాడు, మరి రంజాన్ పండుగకి రంజాన్ తోఫా ఇచ్చేవాడు, సంక్రాంతికి సంక్రాంతి కానుక ఇచ్చేవాడు. అదేవిధంగా దుల్హాన్ పథకము మైనార్టీలకి హజ్ హౌస్ అయితేనేమి, అట్లాగే విద్యార్థులకు విదేశీ విద్యకైతేనేమి అనేకమైన సంక్షేమ పథకాలు నూట ఇరవై సంక్షేమ పథకాలు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈ సూపర్ సిక్స్ అన్ని పెట్టేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది. తెలుగుదేశం జనసేన కూటమిలో ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాలు పైబడి నూటికి నూరు శాతం గెలుస్తున్నాం, ఇరవై ఐదు పార్లమెంటు స్థానం గెలుస్తున్నాం. కాబట్టి ప్రజలంతా కూడా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూటమికి బ్రహ్మరథం పడడానికి ఇదే నిదర్శనం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.